హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏపీలోనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం తనిఖీలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే రాష్ట్రంలో దివ్యాంగుల కేటగిరీలో ఇస్తున్న పెన్షన్లలో భారీగా అవకతవకలు జరుగుతున్నాయని తేలింది. అయితే నెలకు 6,000 పెన్షన్ పొందుతున్న వారిలో చాలామంది అనర్హులు ఉన్నారని గుర్తించినట్లు తెలుస్తుంది. ఇక గతంలో 15,000 పెన్షన్ పొందే వారిలో కూడా ఇలాగే అనర్హులను గుర్తించి తొలగించారు. ఇక ఇప్పుడు 6,000 పెన్షన్ పొందేవారి జాబితాను కూడా పరిశీలిస్తున్నారు. ఆరోగ్య శాఖ, సెర్ఫ్ అధికారులు కలిసి ఫిబ్రవరి నుంచి దివ్యాంగులకు మళ్లీ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు 3 లక్షల మందికి పరీక్షలు చేయగా అందులో 65,000 మంది అనర్హులుగా తేలినట్లు సమాచారం. అయితే రాష్ట్రంలో వైకల్యం ఉన్న వారికి ప్రభుత్వం నెలకు 6,000 చొప్పున ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అందిస్తున్న సంగతి తెలిసిందే. 5 రకాల వైకల్యాలు ఉన్నవారికి ఈ పెన్షన్ అందజేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు 8 లక్షల మంది దివ్యాంగులు ఈ పెన్షన్ పొందుతున్నారు. ప్రభుత్వం లబ్ధిదారులను ఆసుపత్రులకు పిలిచి పరీక్షలు చేయిస్తుంది. వీరిలో సగం మందికి ఆర్థో సమస్యలు ఉన్నాయి. మిగిలిన వారికి ఈఎన్టీ, కంటిచూపు లోపం, మానసిక సమస్యలు ఉన్నాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, అలాగనే కృష్ణా, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఎక్కువ మంది అనర్హులు ఉన్నట్లు గుర్తించారు. ఆర్థో, మానసిక, ఈఎన్టీ సమస్యలున్న వారికి నవంబరు లేదా డిసెంబర్ వరకు వైద్య పరీక్షలు చేసే అవకాశం అయితే ఉంది. ఇక గతంలో 15,000 పెన్షన్ పొందే వారిలో 7,256 మంది అనర్హులుగా తేల్చేశారు. ఇది మొత్తం 24,091 మందిలో జరిగింది. మిగిలిన 70% మందిలో 31.29% మంది మాత్రమే 6,000 పెన్షన్కు అర్హులని తేల్చేశారు. అయితే గత ప్రభుత్వంలో డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్లలో చాలా తప్పులు జరిగాయని అధికారులు గుర్తించారు. నిర్ణీత ప్రమాణాల ప్రకారం వైకల్యం లేకున్నా ఉన్నట్లు నిర్ధారించారు. కొంతమందికి 30% వైకల్యం ఉంటే వారికి 40% ఆ పైన ఉన్నట్లు నమోదు చేయడంతో 6,000 పెన్షన్ పొందేందుకు అర్హత లభించింది అంటున్నారు అధికారులు. అంటే కొందరికి తక్కువ వైకల్యం ఉన్నా ఎక్కువ ఉన్నట్లు చూపించి పెన్షన్ పొందేందుకు అర్హులుగా చేసేశారు. రాష్ట్రంలో కొత్తగా దివ్యాంగ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఈ నెల మొదటి వారం వైద్య పరీక్షలు చేస్తున్నారు. అయితే గతంలో కంటే ఆసుపత్రుల సంఖ్యను తగ్గించారు. దీనివల్ల స్లాట్ బుకింగ్ కోసం ఎక్కువ మంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు 6,000 పెన్షన్ పొందేవారికి కూడా మళ్లీ వైకల్య పరీక్షలు చేయడంతో వైద్యుల కొరత ఉందంటున్నారు. ఈ కారణంగా కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు ఇబ్బంది పడుతున్నారు.